Hi hello welcome back to our channel. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకో ప్లేస్కి వెళ్తున్నాను. యాక్చువల్గా ఈ Delhi లో ఏమేమి ఉన్నాయనేటివి నాకు కూడా తెలియదు. మేము ఆటో వాళ్ళని మాట్లాడుకున్నామని చెప్పాం కదా, సో వాళ్ళే తీసుకెళ్తున్నారు.
Delhi లో టూరిస్ట్ ప్లేసెస్ చాలా ఉన్నాయన్నమాట. అందులో నేను కొన్ని కవర్ చేశాను. ఇంకొకటి ఏంటంటే మండే రోజు చాలా వరకు టెంపుల్స్ కానీ కొన్ని ప్లేసెస్ కానీ క్లోజ్ ఉన్నాయి. సో మీరు చూసుకొని వెళ్ళండి. అండ్ మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఏం ప్లేసెస్ తిరిగానో ఏంటి అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఇప్పుడే మనం RAJGHATకి ఎంట్రీ అవుతున్నాము. సో RAJGHATకి వెళ్ళాలంటే లోపల ఎంట్రీ టికెట్ అయితే ఏం లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. చెకింగ్ చేసేసి మనల్ని లోపలికైతే పంపించేస్తారు. ఇదే ఎంట్రన్స్ అన్నమాట. లోపలికైతే ఫుడ్స్ అట్లాంటివి ఏం అలో ఉండవు, ఓన్లీ వాటర్ బాటిల్ మాత్రమే.
హలో గైస్, నేనైతే ఇప్పుడు RAJGHATకి అయితే వచ్చిన. న్యూఢిల్లీలో ఉన్న RAJGHATకి అయితే వచ్చేసిన. ఇక్కడ అందరు తెల్లలే ఉన్నారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం.
ఫుల్ హిస్టరీ చెప్పాలంటే గాంధీ తాత గురించి చాలానే ఉంది. అందుకనేసి మీకు స్లో మోషన్లో చేసి ఈ ఇన్ఫర్మేషన్ అయితే నేను పెడుతున్నాను, చదువుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇది చూసేసుకొని మనం లోపలికైతే వెళ్దాము. మళ్ళీ చెప్తున్నా, ఫుడ్ అయితే లోపల ఎలా ఉండదు. అండ్ ఓన్లీ వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు, కానీ ఫుడ్ అయితే తీసుకెళ్ళకూడదు.
ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎంట్రీ అనమాట. అక్కడ నుంచి లోపలికి వచ్చేసి ఇదే మనకి ఎంట్రీ.
ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట.
ఇప్పుడు లోపలికి వెళ్దాం.
మీకు ఏమైనా డౌట్ ఉంటే గైడ్ని కూడా పెట్టేసుకోవచ్చు.
అంటే నాకు అయితే పార్క్ లాగానే కనిపిస్తుంది. సో లోపల ఏముందో వెళ్ళి చూద్దాం ఒకసారి.
మనకైతే గైడ్ అవసరం లేదు, ఆల్రెడీ మనకి గాంధీ తాత గురించి తెలుసు కాబట్టి మనం చూసేసుకుంటాము. మొత్తం తెల్లోళ్ళే ఉన్నారు చూడండి, వాళ్ళకి ఒక గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకొకటి, మనం లోపలికి వెళ్ళాలంటే చెప్పులు వదిలేసి వెళ్ళాలి, సాక్సులు కూడా పెట్టుకోవద్దు. చెప్పులు ఇక్కడ పెట్టేసి ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోతాం. ఇంకా సాక్సులు వదిలేసి ఇంకా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోవడమే. ఫస్ట్ నేను అసలు ఏముంటుందా అని అనుకున్నా, తర్వాత వెలిగింది నాకు. సో అలా ఇంకా లోపలికి వెళ్ళి ఏముందనేది చూసేసి, ఇందులోనే ఇంకా 2-3 వీడియోస్ ఉన్నాయి, ఎక్కడ మిస్ అవ్వకండి. సో ఈ వీడియో మీకోసం, ఎంజాయ్.
ఇక్కడితో లోపలంతా తిరగడం అయిపోయింది. RAJGHAT అంటే గాంధీ సమాధి, సో అదొకటే ఉంది. ఇంకా దాని చుట్టుముట్టు మొత్తం పార్క్ ఉందన్నమాట.
RAJGHAT నుంచి ఇప్పుడే రెడ్ ఫోర్ట్కి అయితే వెళ్ళడానికి స్టార్ట్ అయినాం. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు మండే కాబట్టి మండే రోజు రెడ్ ఫోర్ట్ అనేది క్లోజ్ ఉందన్నమాట. లోపలైతే చూడలేకపోయినాం, బయట నుంచే జస్ట్ చూసి కవర్ చేసినాం. ఇంకొకటి, మీకు యానిమల్ మూవీ చూసినట్టయితే ఎవరైనా మీకు ఈ ప్లేస్ ఐడియా ఉండి ఉంటుంది. ఇక్కడే మనకు ఒక షూట్ అయితే జరిగింది. హీరో వాళ్ళ ఫాదర్ని, అంటే డూప్లికేట్ ఫాదర్ని ఇక్కడే మర్డర్ చేస్తారు. అంటే ఇదే స్పాట్ అనమాట అది. ఆ షూట్ జరిగింది ఇక్కడే, ఇదే ప్లేస్. అండ్ ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే మండే అనేసి క్లోజ్ చేశారు కదా, సో బయట నుంచి అయినా కొంచెం కవర్ చేద్దాం అన్నట్టు కొంచెం కొంచెం కవర్ చేశాను అనమాట. ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఢిల్లీలో మాత్రం ఫుడ్ విషయంలో కానీ ఎక్కడైనా సరే అసలు మోసపోవద్దమ్మా. కొంచెం ఆలోచించి తీసేసుకోండి. ఫుడ్ తీసుకోవాలన్నా లేకపోతే ఏదైనా వెహికల్ అరేంజ్ చేసుకోవాలన్నా ఏమున్నా సరే కొంచెం ఆలోచించి చేయండి. ఎందుకంటే మొత్తం ఇక్కడంతా మోసమే ఉంటుందని అనిపించింది నాకైతే. అలా ఇంకా ఆటోలో నుంచే చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఎందుకంటే ఇంకా క్లోజ్ ఉంది, మనమైతే ఏం చేయలేము, బ్యాడ్ లక్ అనుకొని ఇంకా లోపల నుంచి ఇలా కవర్ చేసేసాను. ఇంకొకటి, ఢిల్లీలో అండర్ గ్రౌండ్ మెట్రో ఉందని తెలుసు కదా, సో అది ఎక్కుదాం అనుకున్నా. బట్ మనకి ఈవినింగే ఫ్లైట్ ఉండడం వలన ఎక్కలేకపోయినాం. అంటే లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలి, మళ్ళీ అంతా సోది సోది ఉంటుంది, లేట్ అయితే మనకి ఇంకా కష్టమవుతుంది అని చెప్పేసి అలా బయట నుంచి కవర్ చేసుకుంటూ మీకు కూడా కొంచెం కొంచెం కొన్ని కొన్ని క్లిప్స్ తీస్తూ అలా చూపిస్తూ నేనైతే బయటకు వచ్చేసాను అనమాట.
హలో ఫ్రెండ్స్, నేనైతే రెడ్ ఫోర్ట్ దగ్గరకు వచ్చిన. ఈరోజు మండే అనేసి క్లోజ్ ఉంది. నేను ఎంతవరకు చూపించగలుగుతున్నానో అంతవరకు చూపిస్తున్నాను.
ఇది కూడా మూవీ స్పాటే. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇదేం ప్లేసో మీకు ఐడియా ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్లో కలుద్దాం. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. నేను మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్తున్నాను, అదైతే ఇంకా హైలైట్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్.